మిత్రులందరికీ హాయ్ అండి. నేను ఈరోజు పాలకూరతో బజ్జీలు ఎలా చేసుకోవాలో మీకైతే చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఒక్కసారి దానికి కావలసిన పదార్థాలన్నింటినీ మీకైతే చూపిస్తున్నాను ఫ్రెండ్స్. మళ్ళీ అందులో వేసేటప్పుడు ప్రతి ఐటెం పేరు చెప్తూ ఉంటాను ఫ్రెండ్స్, అప్పుడు కూడా చూడండి మీరు ఫ్రెండ్స్. ఇవన్నీ పాలకూర బజ్జీలు చేయడానికి కావాల్సిన పదార్థాలండి ఫ్రెండ్స్. చూడండి, అన్నిటినీ ఒకసారి మీకైతే చూపిస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు వచ్చేసి నేను శనగపిండిని అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఫస్ట్ శనగపిండిని అయితే తీసుకున్నాను, కారము వేశాను ఫ్రెండ్స్, సాల్ట్ వేశాను. మీకు తగినంతగా వేసుకోండి, రుచికి తగినంతగా వేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి నేను జీలకర్ర కూడా వేసుకున్నానండి, ఓమ కూడా వేసుకున్నాను ఫ్రెండ్స్. ఓమ వేసిన తర్వాత అయితే నేను మసాలా వేశానండి. తర్వాత వచ్చేసి బియ్యం పిండి కూడా వేశాను ఫ్రెండ్స్. చూడండి, కొత్తిమీర కూడా వేసుకున్నాను ఫ్రెండ్స్. కట్ చేసిన మిర్చి కూడా వేసుకున్నాను ఫ్రెండ్స్. కరివేపాకు కూడా వేసుకున్నాను ఫ్రెండ్స్. ఉల్లి ఆకులను కూడా వేసుకున్నాను ఫ్రెండ్స్. మళ్ళీ వచ్చేసి పాలకూర వేసుకున్నాను ఫ్రెండ్స్. ఇవన్నీ వేసుకున్న తర్వాత అయితే మనము పిండికి మొత్తం పట్టేట్టుగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా అయితే మనమైతే కలుపుకోవాలి ఫ్రెండ్స్. అందులో ఇంకా కొన్ని వాటర్ అయితే వేసేసి పిండి మొత్తం కలియ కలుపుకోవాలి ఫ్రెండ్స్. కలుపుకున్న తర్వాత అయితే ఇలా అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఇలా వచ్చిన పిండిని మనం కొద్దిసేపు అయితే పక్కన పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇందులో కొద్దిగా సోడా కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, సోడా కూడా వేస్తున్నాను ఫ్రెండ్స్. సోడా వేసిన తర్వాత అయితే నేను స్టవ్ పైన బాణలు అయితే పెట్టేసి అందులో ఆయిల్ పోసి ఆయిల్ వేడెక్కిన తర్వాత అయితే ముందే కలుపుకున్న పిండిని ఇలా అయితే వేస్తున్నాను ఫ్రెండ్స్. ఇలా వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా వేసుకున్న తర్వాత అయితే దోరగా వేగుతున్నవి ఫ్రెండ్స్. గోల్డ్ కలర్ వచ్చేంత వరకు మనమైతే వీటిని అయితే వేయించుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, వేసిన తర్వాత అయితే వాటిని కిందికి పైకి మనము కలుపుతుండాలి ఫ్రెండ్స్. ఇప్పుడైతే గోల్డ్ కలర్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. స్టవ్ని అయితే బాగా హై ఫ్లేమ్లో పెట్టద్దు ఫ్రెండ్స్, మీడియం కంటే కొద్దిగా పైకి అయితే పెట్టాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా అయితే కాల్చుకోవాలి ఫ్రెండ్స్ స్టవ్ పైన మనము. చూడండి, ఇప్పుడైతే ఇలా కాల్చిన తర్వాత మనం వాటిని అయితే బయటకైతే తీయాలి ఫ్రెండ్స్. తీసిన తర్వాత అయితే ఇలా అయితే వచ్చింది ఫ్రెండ్స్. వీటిని మనము ప్లేట్లో వేసుకొని నిమ్మకాయ మరియు ఉల్లిపాయ వేసుకొని తింటే యమగా ఉంటుంది ఫ్రెండ్స్. కరకరలాడే పాలకూర బజ్జీ అయితే రెడీ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఎలా ఉందో మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. కరకరలాడే పాలకూర బజ్జీ అయితే రెడీ. Okay, bye friends.